కొడంగల్ల లంగిచర్ల కొట్లాట జరిగిందో, కలెక్టర్పై పోలీసు వాళ్ళపై జరిగిన దాడికి రైతులు లేకున్నా కానీ రైతులు ఉన్నారు, రైతులు ఉన్నారని ఈయన పెద్ద రాతాంగం చేస్తుండు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా కేసీఆర్, హరీశ్వర్రావు, ఇంకా రెండు మూడు పెద్ద తలకాయలు ఉన్నాయి కదా వాళ్ళ దాంట్లో, వాళ్ళంతా మీటింగ్ పెట్టుకున్నారు. ఎఫ్ఐఆర్లో కేటీఆర్ పేరు ఉన్నది. వీళ్ళు ఏం మీటింగ్ పెట్టుకున్నారంటే, ఎట్లాగన్నా కేటీఆర్ని జైలు పంపుతాడు రేవంత్ రెడ్డి. అంతకుముందే మనం ఏం చేయాలంటే ఈ గిరిజనులని, ఎస్సీ, ఎస్టీ, బీసీలను తీసుకొని ఢిల్లీకి పోయి ఒక తమాషా చేసి రావాలి. పోయి రాగానే నిన్ను అరెస్ట్ చేస్తారు. చెయ్యంగానే ఇక వీళ్ళు రేపు జనాలలో ఎట్లా చెప్పుకొని తిరుగుతాడు? అగో గిరిజనుల భూములు తీసుకుంటే జైలు పోయిండు కేటీఆర్, దళితుల భూమి తీసుకుంటుంటే జైలు పోయిండు, బీసీల భూములు గుంజుకుంటుంటే జైలు పోయిండు, కేసీఆర్ మీ గురించి పోరాటం చేస్తుండు కేటీఆర్ అని చెప్పుకోనీకే ఇదంతా తయారు చేసుకొని కూర్చున్నారు వీళ్ళు. ఇక వాళ్ళు ఎదురు చూస్తారు. అందుగురించి అయినా తొందరపడుతున్నాడు కేటీఆర్, నేను జైలు పోతున్నాడు, నన్ను జైలు పంపురు, ఏం చేస్తారు, ఏం బిక్కుంటారు, జైలు పంపుతారు, పంపుర్రి పంపుర్రి అంటుండు. అట్లా కాదు, ఈయన జైలుకు పోగానే ఇక బయట లొల్లి అనమాట. కేటీఆర్ చూడు వీళ్ళ గురించి, గిరిజనుల గురించి, దళితుల గురించి, బీసీల గురించి కొట్లాడుతున్నాడు అనేది ప్లాన్ వీళ్ళది. వినవా అస్సలు కథ అది. నిన్ను ఈ కేసులో జైలు పంపం నాయన, నీవు ఆల్రెడీ మూడు రెడీ అయి ఉన్నాయాడా. అమ్మా రేవంత్ రెడ్డి అంతేం పిచ్చోడేం కాడు. మీరు ఇది చేస్తారని ఆయన ఎన్నడో హుషారితో కాము సుఖం చూస్తుండు మీ డ్రామా. ఆయన ఏం పంపడు ఈ కేసులో, వేరే కేసులు మస్తున్నాయి నీవి ఇంకా. విన్నావా కేటీఆర్, తొందర ఎందుకు పడుతున్నావు? మేమైతే నిన్ను ఫస్ట్ నాయకుని చూస్తున్నాం, పిచ్చోని లేక జైలు పోతా అంటున్నావు. కానీ అంటే నువ్వు చేసింది కూడా ఒప్పుకున్నట్టే, ఇంకా జైలు పోతాను. కానీ జైలు పోయి దీని కథ ఉల్టా దింపే ఆలోచనలు ఉన్నారు. కానీ నీకన్నా ముందు సీఎం ఎన్నడో హుషారు అయిపోయింది ఈ విషయంలో అని చెప్తున్నాం.